చంద్రబాబు అంటే లైవ్లో ఏమైనా కోసుకునే టీవీ ఫైవ్ సాంబశివరావు, ఇక బాబు కోసం బట్టలిప్పి బరువాత భరతనాట్యం చేయగల టాల్కమ్ పౌడర్ మహావంశీ, ఇక ఏబిఎన్లో ఉంటూ చంద్రబాబును TDP వాళ్లను తిట్టి ఓటమిని జీర్ణించుకొని ఏబీఎన్ వెంకటకృష్ణ, ఈ ముగ్గురు దుష్ట జర్నలిస్టులు TDP కోసం, ఆ పార్టీ గెలుపు కోసం ఎంతో పాటుపడ్డారు. కానీ గెలిపించలేకపోయేసరికి ఇప్పుడు తమ ఫ్రస్ట్రేషన్ అంతా బయట పెట్టేస్తున్నారు. చంద్రబాబు కోసం ఏమైనా చేయగల ఈ ముగ్గురు ఎన్నికల వేళ ఏబిఎన్ రాధాకృష్ణ, ఈనాడు రామోజీరావులను మించి జగన్పై విషం చిమ్మారు. రోజూ రఘురామ లాంటి బట్టతల మనిషిని కూర్చుండబెట్టి జగన్ను తిట్టించారు. వైసీపీపై విష ప్రచారం చేశారు. అయితే ఎల్లో మీడియా రాతలు చూపించే వీడియోలను జనాలు నమ్మలేదు. ఏబీఎన్ వెంకటకృష్ణ, టీవీ ఫైవ్ సాంబ, మహావంశీలు తమ న్యూస్ ఛానల్స్లో ఆస్కార్ రేంజ్లో నటించి జగన్పై విష ప్రచారం చేసినా వారిని పట్టించుకోలేదు. ఏపీలో జగన్దే అధికారమని అన్ని వైపుల నుంచి ప్రజల టాక్ రావడంతో ఇప్పుడు తట్టుకోలేకపోతున్నారు. ఈ ఆస్కార్ నటులు ఇప్పుడు తమ ఫ్రస్ట్రేషన్ను కొనసాగిస్తున్నారు. ఏపీ మరో ఐదేళ్లు సర్వనాశనం అవబోతోందని, ఇక దేవుడు కూడా కాపాడలేడంటూ శాపనార్థాలు పెడుతున్నారు. చంద్రబాబు గెలిస్తే దోచుకు తిందామని చూసిన ఏబీఎన్ వెంకటకృష్ణ, టీవీ ఫైవ్ సాంబ, మహావంశీలకు జగన్ గెలవడం సుతారం ఇష్టం లేదు. తమకు రొక్కం ఇవ్వని జగన్ కంటే చంద్రబాబే రావాలని, ఏపీ ఏమైపోయినా తమ స్వప్రయోజనాలు ముఖ్యమంటూ ఈ TDP బినామీ జర్నలిస్టుల రోదన ఇప్పుడు అరణ్య రోదనగా మారుతోంది.